Devara ప్రస్తుతం దేశవ్యాప్తంగా వినిపిస్తున్న పేరు. Man of the masses junior NTR, star director Koratala Siva కాంబినేషన్లో రాబోతున్న ప్రెస్టీజియస్ మూవీ ఇది. భారీ బడ్జెట్తో పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కిన ఈ చిత్రం సెప్టెంబర్ 27న వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతోంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతుండడంతో తారక్తో సహా టీం అంతా పాన్ ఇండియా లెవెల్లో ప్రమోషన్స్ చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఓ విషయం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దేవర ఆ విషయంలో భయపడ్డాడా లేక అది మేకర్ స్ట్రాటజీనా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మరి ఆ విషయం ఏంటి? నిజంగానే ఇది దేవర మేకర్ స్ట్రాటజీనా? పూర్తి వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తారక్ అండ్ టీం దేవర ప్రమోషన్స్లో ఫుల్ బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. దేశవ్యాప్తంగా పబ్లిసిటీ కల్పించడంలో భాగంగా devara movie టీం వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తూ వస్తున్నారు. దాంతో ఈ సినిమాపై ఉన్న అంచనాలు రోజురోజుకు పెరుగుతూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో దేవర గురించి ఓ ఆసక్తికర విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అంతేకాక ఇది ఇటు తారక్ ఫ్యాన్స్తో పాటుగా అటు మూవీ లవర్స్లో కూడా ఓ సందేహాన్ని రేకెత్తిస్తోంది. దేవరకు వరల్డ్ వైడ్గా 180 కోట్ల రూపాయలకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందని తెలుస్తోంది. నైజాంలో 45 కోట్లతో కలిపి రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 113 కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్లు సమాచారం. ఇక మిగతా రాష్ట్రాలైన కర్ణాటకలో 15 కోట్లు, తమిళనాడులో 6 కోట్లు, కేరళలో 50 లక్షల రూపాయల బిజినెస్ జరిగినట్లు సమాచారం. అలానే హిందీ బెల్ట్లో 15 కోట్లు, ఓవర్సీస్లో 26 కోట్లు, ఇలా వరల్డ్ వైడ్గా కలిపి 180 కోట్ల రూపాయల బిజినెస్ జరిగినట్లు టాక్ వినిపిస్తోంది. దాంతో దేవర బ్రేక్ ఈవెన్ సాధించాలంటే దాదాపు 400 కోట్ల గ్రాస్ను కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇది భారీ టార్గెట్ అయినప్పటికీ దేవరపై ఉన్న అంచనాల దృష్ట్యా పెద్ద విషయం కాదు. అయితే తారక్ స్టామినా, దేవరపై ఉన్న అంచనాలను పరిగణంలోకి తీసుకుంటే ఈ సినిమాకు జరిగిన ప్రీ రిలీజ్ బిజినెస్ తక్కువనే చెప్పాలి. 180 కోట్లు దేవరకి చాలా తక్కువనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. చాలా ఏరియాల్లో తారక్ సినిమాలకు మంచి క్రేజ్ ఉంది. కేరళలో ఉన్న క్రేజ్ దృష్ట్యా అక్కడ కోట్లలో ప్రీ రిలీజ్ బిజినెస్ జరుగుతుంది. కానీ 50 లక్షలే అక్కడ బిజినెస్ జరిగింది. అయితే ఇలా తక్కువ ప్రీ రిలీజ్ బిజినెస్ చేయడం వెనుక మేకర్స్ స్ట్రాటజీ ఉన్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది. దేవర టీం చాలా పకడ్బందీగా అడుగులు వేస్తోంది. మరీ ముఖ్యంగా ప్రీ రిలీజ్ బిజినెస్ విషయంలో భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్తోంది. అవును, పార్ట్ 2ను దృష్టిలో పెట్టుకునే దేవర పార్ట్ 1 ప్రీ రిలీజ్ బిజినెస్ను 180 కోట్లకు ముగించినట్లు సమాచారం. భారీ మొత్తంలో ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తే ఒకవేళ బ్రేక్ ఈవెన్ సాధించకపోతే దాని ప్రభావం పార్ట్ 2పై పడుతుందని టీం భావించినట్లు టాక్. అలా జరగకుండా ఉండాలంటే మేకర్స్ స్ట్రాటజీని ఉపయోగించి తక్కువ రేట్లకే మూవీని అమ్మేశారు. అసలు దేవరకు ఉన్న క్రేజ్ దృష్ట్యా ఇది చాలా తక్కువనే చెప్పాలి. ఇప్పుడే భారీ రేంజ్కు వెళ్ళి ఇబ్బందులు పడే కంటే ఇప్పుడే కాస్త తగ్గి ఆ తర్వాత పుంజుకోవడం బెటర్ అని మేకర్స్ భావిస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. అందుకే ఈ స్ట్రాటజీని ఉపయోగించినట్లు సమాచారం. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.